Bigg Boss season eight start అయిపోయింది. contestants ని చూసిన ఆడియన్స్ ఎవర్రా వీళ్ళంతా అంటూ డిసప్పాయింట్ అవుతున్నారు. ఎందుకంటే పేరుకే ఇది సెలబ్రిటీ షో, బట్ షోలో ఇప్పుడున్న కంటెస్టెంట్ లో మాకు సగం మంది ఎవరో కూడా తెలీదు అంటూ మాట్లాడుకుంటున్నారు ప్రేక్షకులు. కానీ షో స్టార్ట్ అయిన వన్ వీక్ లోనే గొడవలు, ఆర్గ్యుమెంట్స్ మొదలయ్యాయి. దీంతో ఆడియన్స్ లో కూడా స్లోగా కనెక్టివిటీ స్టార్ట్ అయింది. ఎస్పెషల్లీ naga manikanta పదే పదే తన పాస్ట్ ని చెప్పడం, స్టెప్సన్ అంటూ ఎమోషనల్ అవ్వడంతో ఆడియన్స్ లో నిజంగా ఎమోషనల్ అవుతున్నాడా లేదా సింపతి కార్డ్ ప్లే చేస్తున్నాడా అనే డిస్కషన్ మొదలైంది. Ex Bigg Boss contestant అయిన అఖిల్ సార్థక్ ఇదే విషయాన్ని చెప్తూ ప్లీజ్ ఫూల్స్ అవ్వకండి అంటూ పోస్ట్ పెట్టాడు. బిగ్ బాస్ ని చూస్తున్నాను, naga manikanta ఒకసారి నేను అటెన్షన్ సీకర్ అని చెప్తున్నాడు. బిగ్ బాస్ కూడా హౌస్ లో నీ పాస్ట్ గురించి చెప్పుకోవడానికి ఛాన్స్ ఇస్తాడు. అయినా కూడా నువ్వు పదే పదే నీ గురించి చెప్తూ ఉంటే జనాలు ఫూల్స్ కాదు, అది చూసి నీకు ఓటు వేయడానికి. పాస్ట్ అందరికీ ఉంటుంది, అందరూ బాధలు కష్టాలు పడే వచ్చిన వాళ్ళు. ఈ సింపతి గేమ్ పక్కన పెట్టి మెంటల్ గా ఫిజికల్ గా ప్రూవ్ చేసుకో అంటూ naga manikanta ఇలా ఉంటే కష్టమని చెప్తూ తన ఒపీనియన్ ని ఓపెన్ గా చెప్పేశాడు. ఈ అఖిల్ ఒపీనియన్ పైన మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం do not forget to subscribe the S R General Talks.